ఒరే గోవిందు, టైం ఏడైంది, బేబమ్మని కాలేజీలో దింపేరా.
అయ్యా ఒరేయ్ బేబమ్మ గారి ఇస్త్రీ బట్టలు రెడీ చేయండి రా.
బేబమ్మ గారు కాలేజీకి వెళ్తున్నట్టున్నారు.
రే బేబమ్రా.
ఒరే నైట్ ప్రకాశ,
బేబమ్మ పాలు చూసొద్దారేటి?
రే రాయనంగా తెలిస్తే చంపేస్తారని యప్ప.
బేబమ్మ గారు తలకాయ తప్పుతుందిరా.
ఎవరు చూడకుండా సీక్రెట్ గా చూసొచ్చుద్దాంరా.
ఏ పగరా బాబు, కంగారెడ్డి పోనెత్తున్నాను కదా.
అరే ఈరోజు ఎలాగైనా చూసేయాలరా.
ఏ చూద్దాం ఉండరా బాబు.
రే బండి వెళ్ళిపోతుందిరా. పోనీ పోనీ.
బేబమ్మ గారు వెనకాల పడుతున్నట్టున్నారు పోరం పోకేతంలో.
తొత్తు కొడుకులు.
మేడం, ఈరోజు బి సెక్షన్ ఫస్ట్ పీరియడ్కి నేను వెళ్తాను.
అది కుదరదండి. పోయిన వారం అంతా మీరే కదా వెళ్లారు, ఇప్పుడు నేను కదా వెళ్ళాలి.
లేదండి, కొంచెం నీరసంగా ఉంది.
ఆహా, అదేం కుదరదు.
ప్లీజ్ అండి.
సరే వెళ్ళండి. Thank you. Students, today our topic is benzene.
This is about ecological classification of plants.
మా బేబమ్మ గారు ఎంత మంచోరో. నా కూతురికి కొత్త బట్టలు 1000 రూపాయలు ఇచ్చారు తెలుసా?
మా వాళ్ళు ఉన్నారు, ఏది ఎవరు.
అయ్య బాబాయ్, అమ్మారావు గారు బండి వచ్చింది.
రాయనం గారు, రాయనం గారు.
ఏంటండి ఎంఆర్ఓ గారు ఎలా వచ్చారు? రాయన గారు పైన పనిలో ఉన్నారండి, తమరు కూర్చోండి సారు.
కూర్చోవడం కాదయ్యా, ఇదిగో ఆ 150 ఏళ్ల తాలూకు దస్తావేజులు పట్టుకొచ్చేశాను. రాయనం గారికి రాయనం ఫిషింగ్ యార్డ్ పనులు మొదలు పెట్టుకోవడమే ఆలస్యం. వెళ్ళి త్వరగా పిలవయ్యా.
అలాగే సారు,
వచ్చి 40 నిమిషాలయ్యింది, త్వరగా పిలువు.
వచ్చేస్తారు సారు, ఓపిక కట్టండి. ఎంతసేపు దించుతారా లోడు మీరు?
రాయనం గారు, రాయనం గారు.
బేబమ్మ, ఇక చదివింది సాలేమ్మా, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది కదా. ఈ పాలు తాగేసి పడుకో. ఇక సాలమ్మా, ఆ పుస్తకాలు పక్కనెట్టు. నా మాటిని పాలు తాగేసి పడుకో. నా బుజ్జి కదూ. నీకే చెప్పేది, నా మాటినమ్మా. తాగు, చదివింది సాలమ్మా. 7 గంటలైంది, బేబమ్మని రెడీ చేయండి రా.
So students,
1000 రూపాయలు ఇచ్చారు తెలుసా?
ఎంఆర్ఓ గారు, మీరు పైకి వచ్చారండి, రండి రండి.
ఏ గోవిందం, గదిలో బేబమ్మ లేదయ్యా, ఖాళీ కుర్చీతో మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడతారు ఎంఆర్ఓ గారు? ఎదురుగా బేబులు పెట్టుకునే.
ఇంట్లో వాళ్ళకి పిచ్చిగాని పట్టిందేంటి?
అయ్యో రండి సారు, నా
బయట నుంచి ఎవరినైనా పిలవండి, ఆడు చెప్తాడు నిజమే.
మాటిని రండి సార్.
అయ్యా అయ్యా రాయనం గారు, అయ్యా రాయనం గారు, తప్పైపోయింది, క్షమించండి. అయ్యా రాయనం గారు, అయ్యా
నా కూతురు ఇక్కడే ఉందని నేను నమ్మాను. ఈ ఇంట్లో ఉన్న శన నమ్మారు. ఒక ఊరు మొత్తం నమ్ముతోంది. ఇప్పుడు నువ్వు బయటికెళ్ళి నా కూతురు లేదని చెప్తే ఆ నమ్మకం చచ్చిపోదు. ఒక ఊరు నమ్మకాన్ని చంపడమా, ఓ ఎంఆర్ఓని చంపడమా అంటే నేను ఎంఆర్ఓని చంపేస్తా.
అయ్యా రాయనం గారు,
ఏటే
నాకు కూడా బేబం కనపడుతున్నారండి. అయ్యా రాయనం గారు, నేను కూడా మీ వాడిని సార్, మీ క్యాస్టేనండి.
బయట తోసిండ్రు.
పదండి సారు, ముందే ఒప్పుకోవచ్చు కదా.
ఒరే పిచ్చనా కొడక, నిజం చెప్పిన ఎంఆర్ఓని ఎందుకురా కొడతావు? ఆడు చెప్పిందే నిజం. నీ కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఇయాల్టికి సుమారు 5 నెలలైంది. అది ఇంకా ఇంట్లోనే ఉందని ఊరు జనాల్ని మొత్తం.
పరువు గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే నువ్వు కూతురుతో పాటు కొడుకుని కూడా కన్నావు కదా. నీ పరువు ఎక్కడ తిరిగినా సాయంత్రానికి ఆడి ఇంటి కట్టుకొచ్చేస్తాడు. నాన్న, నేను కూతుర్ని కన్నాను. నా పరువు ఏ ఊళ్ళో తిరుగుతుందో తెలియకుండా ఈ ఊళ్ళో తిరగడం ఎంత కష్టమో నీకు తెలుసా? తెలుసా? దొరికితే ఆడు సావాలా, లేదంటే నేను సావాలా? ఏటే?
అబ్బుల తాత నీకెందుకు జ్వరం కూడా వచ్చేసినావు?
అరా ముసలి, జ్వరం ఉన్నదని ఏటకు రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చా? ఇప్పుడు వెళ్ళలేదనుకో మళ్ళీ సాయంకాలం వచ్చి పొడిస్తాను. చిట్టు రాసి మీ ముసలిదారికి ఇస్తాను, మందులు సరిగ్గా వాడు.
ఈ ఇయ్యాలు కూడా సాపలేదురా మనకి. అమ్మా వాళ్ళ ఒకటే, సంద్రం ఒకటే, పడవ ఒకటే. వాళ్ళకి పాటు పడిపోతున్నది, మనకు పడతలేదు.
ఈ రోజు కూడా ఉట్టి చేతులతో వెళ్ళిపోవాల్సిందేనేట్రా?
ఉత్తి చేతులతో వెళ్ళడం ఎందుకురా? ఎల్లా లొలలు కోసేస్తే వాళ్ళు కూడా తోడొచ్చేస్తారు.
ఇదేంటి వల ఎందుకు కూర్చుతుంది? ఆ మాయాపట్నం వాళ్ళు మన వలని మళ్ళా కొట్టేశారు.
ఓరా అది ఆ కొడుకులు పారిపోతున్నారు, స్పీడ్ పెంచరా.
అరే ఆసి, కొట్టుకోకట్రా కొట్టుకోకట్రా, ఒక్క నిమిషం ఆగు.
మా ఊర్లోకి వచ్చి మా వాళ్ళనే కోయడానికి మీ ఇద్దరికి ఎంత ధైర్యం రా?
నలుగురు ఉంటే ఇద్దరిద్దరు అంటావేట్రా?
నలుగురిలో గా ఉంది కదా, మా వాడికి గాచరం నోరు తిరగదులే.
ఉంటే గా ఉంటే
అందుకే మీ నలుగురిని ఇద్దరిద్దరు ఇడిదీసి వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు.
కాచరం కదా. ఇదేంట్రా
కోసిన వాళ్ళకి పోయిన చేపలకి మొత్తం డబ్బులు కట్టండి రా.
కట్టండి.
మేమెందుకు కట్టాలి? మేము కొయ్యడం మీరేమైనా చూసారా?
ఏట్రా కట్టండి రా, డబ్బులు కట్టండి, కట్టండి రా.
మేం కట్టవరా? మేమెందుకు కట్టాలి?
ఎవరిని.
ఒరే తాలింపు బస్సు ఊర్లోకి వచ్చేస్తుందిరా, పదరా మనం కాలేజ్కి పోదాం.